తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దారెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. జ్ఞానం ఇచ్చువాడా నీకే స్తోత్రం, ధవలవర్ణుడా మీకే ఘనత, అపరంజి వంటి శిరస్సు గల మా ప్రభా మీకే మహిమ, అతి కాంక్షణీయమైనటువంటి మా దేవ మీకే స్తోత్రం, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైనటువంటి మా దేవ నీకే మహిమ, సైన్యములకు అధిపతి యెహోవా మీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడు అయినటువంటి మా దేవ మీకే ఘనత, ఉన్నత స్థలంలో నివసించేవాడా నీకే స్తోత్రం, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైనటువంటి వాడా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవా, శక్తివంతుడివే, ఘనత వహించినటువంటి వాడా నీకే మహిమ, సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయినటువంటి వాడా మీకే స్తుతి. నీవు అందరి మీద నిన్ను నీవు అధిపతిగా హెచ్చించుకుని ఉన్నటువంటి వాడా నీకే స్తోత్రం. మహోన్నతుడా మీకే మహిమ, ఆయన మహోన్నతమైనటువంటి వాడు మీకే స్తుతి. మమ్మును ఓదార్చువాడా మీకే స్తోత్రం. ఆదరణకర్తమైనటువంటి మా ప్రభా నీకే మహిమ, సాత్వికుడైనటువంటి మా దేవా మీకే ఘనత, తృప్తిపరిచేవాడమైనటువంటి మా ప్రభా మీకే స్తుతి. కనికరము గల మా దేవా మీకే స్తోత్రం. సమాధానపరచు మా తండ్రి మీకే మహిమ, మహాబలము గల మహాబలము గల మా దేవా నీకే మహిమ, శక్తిమంతుడమైనటువంటి మా దేవా నీకే స్తుతి. దుర్గమై ఉన్నటువంటి మా ప్రభా మీకే స్తుతి. జీవ మార్గమై ఉన్నటువంటి మా ప్రభా మీకే ఘనత. నా ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవా మీకే మహిమ. స్తోత్రార్హుడు అయినటువంటి మా ప్రభా మీకే స్తుతి. బలమైన స్వరము గల మా దేవా నీకే మహిమ. స్వస్థపరచువాడమైనటువంటి మా తండ్రి మీకే మహిమ. వాక్యమై ఉన్నటువంటి మా దేవా మీకే ఘనత. సర్వోన్నతుడా మీకే ఘనత. సర్వాధికారి మీకే స్తుతి. సర్వసృష్టికర్త మీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే మహిమ. మా ఉన్నత దుర్గమా మీకే ఘనత. మా రక్షణకర్త మీకే స్తుతి. సర్వ సృష్టికి కర్తమైన మా దేవా నీకే మహిమ. జీవాధిపతి అయినటువంటి మా దేవా నీకే స్తోత్రం. ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవా నీకే మహిమ. ఉన్నత దుర్గమైనటువంటి మా దేవా మీకే ఘనత. అనంత జ్ఞాని అయినటువంటి మా దేవా నీకే స్తుతి. అతి సుందరుడమైనటువంటి మా దేవా నీకే స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా నీకే మహిమ. ఆకాశమందు ఆసీనుడైనటువంటి మా దేవా మీకే ఘనత. పరిశుద్ధుడా ప్రేమ పరిశుద్ధుడా ప్రేమమయుడా దయామయుడా కృపగల మహారాజా గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి నాయన, ఈ లోకమందు నాయన మా అపరాధముల చేతను మా పాపముల చేతను ఈ లోకమందు చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించవలసిన శిక్షణ ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారంలో విడుదల చేసే తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి ఆత్మ సంబంధమైన ఒక జన్మను మాకు దయచేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డల మీద మేమందరము మా తల్లి గర్భాన్న పడినది మొదలుకుని నాయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాలలో మేము పాపం చేసి ఉన్నాం నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి ఇదిగో నాయన లేఖనాలలో సెలవిచ్చిన రీతిగా తండ్రి హెబ్రీ పది పదిహేడులో సెలవిచ్చినట్లు వారి పాపములను వారి అక్రమలను ఇక్కడ ఎన్నడూను జ్ఞాపకం చేసుకొనని ప్రభు చెప్పుచున్నాడని మీ లేఖనాలలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించమని, హిమము కంటే తెల్లగా ఉన్నట్టు మా పాపలన్నీ కడిగి పవిత్రపరచమని, నిస్సోపుతో మా పాపలు పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇగో తండ్రి మహోన్నతుడా, ఇగో తండ్రి ఉదయకాల సమయంలో నా రాజా నా దేవా, ఇగో నైనా బీదలను, చిన్నపిల్లలను, గర్భిణీ స్త్రీలను, అనాథులను, వృద్ధులను నాయన రోగంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలు, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలందరికీ స్వస్థత దయచేయండి అయ్యా. అయ్యా నీవు దయామయుడు నాయన, నీ కరుణామయుడు తండ్రి నాయన. మీ ఎడల తండ్రి నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయగా మా ప్రార్థన ఆలకించే దేవుడు అని నాయన, ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుకుని నేను మిమ్మల్ని విడిపించేదని సెలవిచ్చిన దేవుడు అని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా బలహీనమైనటువంటి బిడ్డలకు అందరికీ బలాన్ని దయచేయ్యా. అయినా ఏ బిడ్డ ఏ సమస్యల కొద్దీ, ఏ అవసరతల కొద్దీ తండ్రి మీ సన్నిధిలో నాయన ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డ యొక్క తండ్రి ప్రార్థన అంతా ఆలకించండి నాయన. ఇక నాయన వారికి నాయన వారి జీవితాలలో సహాయము దయచండి అయ్యా. అయ్యా ఏ సమస్యల్లో ఉన్నా సమస్యల నుంచి విడిపించండి అయ్యా. ఏ ఇబ్బందులున్నా ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి అయ్యా. అయ్యా ఇగో తండ్రి ఏ అనారోగ్య సమస్య ఉన్నా సమస్యల నుంచి విడిపించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఈ ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డకు తండ్రి ఈ ప్రార్థనతో నాయన ఇంకోనైనా ఈ ప్రార్థనలు నాయన వినుచున్నటువంటి ప్రతి బిడ్డకు తండ్రి వారి జీవితాలలో నాయన వారి కుటుంబాలలో నాయన అద్భుత కార్యాలు జరిగించమని తండ్రి మీ రక్షణ సునాదము వారికి వినిపించమని తండ్రి మీ సన్నిధిలో వారి కుటుంబాలను భద్రపరచమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా సహాయము చేయండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్న భార్య భర్తలు బా అందము కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక నైనా భార్య భర్తల మధ్య తండ్రి ఐక్యతను, సమాధానను, శాంతిని దయచేయమని అడుగుతున్నాను నాయన. ఇక కుటుంబాలలో తండ్రి నాయన అయ్యా అయ్యా తండ్రి కుటుంబంలో ప్రతి హృదయ సాయంకాలంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయనట్లు నాయన అట్టి కృపను దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా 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 మేము విడిపోవుటకు తండ్రి నాయన సిద్ధంగా ఉన్నటువంటి కుటుంబాలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా దుష్టుడి గడిబుల వల్ల అనేక మంది భార్య బిడ్డలు విడిపోవటానికి సిద్ధంగా ఉన్నారయ్యా. అయ్యా భార్య భర్తలు విడిపోతే తండ్రి పిల్లలు అనేక మంది పిల్లలు తండ్రి నాయన ఇగో తండ్రి నాయన చెడు వ్యసనాలకు లోడైపోతారేమో నాయన. ఇగో నాయన భార్య భర్తలు ఇరువురు తండ్రి పిల్లల్ని చక్కగా నాయన నాయన మీ సన్నిధిలో పెంచి పోషించేవారుగా తండ్రి ఆ గృహాలలో నాయన ఐక్యము గలవారై ఉండినట్లు నాయన శాంతి సమాధానము కుటుంబాలలో దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేశంలో శాంతిని, సమాధానను, రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను నాయన. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం నాయన. ఇగో నాయన తండ్రి నాయన అధికారులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా పోలీస్, ఆర్మీ, నేవీ శాఖలలో పనిచేస్తున్నటువంటి గారిని కానీ, లాయర్లే కానీ నాయన, జడ్జిలే కానీ తండ్రి ఇంకో నాయన కూలి పని చేసుకున్నటువంటి వ్యవసాయదారుకులనే కానీ, కూలి పని చేస్తున్నటువంటి వారినే కానీ నాయన పోలీస్, ఆర్మీ, నేవీ శాఖల్లో పనిచేస్తున్న వారినే కానీ, బార్డర్ సెక్యూరిటీలో పనిచేస్తున్నటువంటి వారిని నాయన అటు ప్రైవేట్ ఉద్యోగస్తులనే కానీ, ఇటు ఇటు నాయన ఇటు గవర్నమెంట్ ఉద్యోగస్తులనే కానీ నాయన ప్రతి ఒక్కరిని, స్త్రీలను, పురుషులను, అధికారులను, శాసనసభలో ఉన్నటువంటి వారిని, సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని నాయన బండలాంటి రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాల వారికి అనుగ్రహించమని, రక్షణ భాగ్యం వారికి దయచేయమని, నీవే జీవం గల దేవుడని వారు గుర్తెరిగినట్లు వారి మనోనేత్రాలు వెలిగించమని తండ్రి ఉదయకాల సమయంలో నాయన మా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా సార్వత్రిక సంఘంలో ప్రతి ప్రజకి నాయన ఓర్పును, సహనమును, వివేకమును తండ్రి సమాధానమును దయచేయమని అడుగుతున్నాను నాయన. అంతవరకు సహించడానికి కావలసినటువంటి ఓర్పు నాయన, సమను సహనము దయచేయమని అడుగుతున్నాం నాయన. నిత్య జీవం కొరకు తండ్రి మేమందరం బుద్ధిగల కన్యకల వలె తండ్రి నాయన మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని గణపరిచినట్లు మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరము ఎత్తబడ్డానికి కావలసినటువంటి సిద్ధపాటు మాకు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఉద్యోగాల వారికి దయచేయమని అడుగుతున్నాను నాయన. ఏ బిడ్డ అయితే తండ్రి నాయన ఉద్యోగానికి వెళుతున్నారో, ఇంటర్వ్యూలకు వెళుతున్నారో, ఉద్యోగం కావాలని నాయన ఇంటర్వ్యూలకు వెళుతున్నారో అటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి నిజమే తండ్రి, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు కదా తండ్రి. ఇంకా నాయన వాళ్ళు ఏ ఉద్యోగం కొరకు వెళ్ళారైతే తండ్రి నాయన ఇక నాయన మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేస్తున్నారో అటువంటి బిడ్డలకు అందరికీ నాయన నువ్వు నాయన కృపగల దేవుడవు నాయన. అయా మీ సన్నిధి నుంచే మాకు సమస్తము వచ్చినదయ్యా. అయా మీరు ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడయ్యా. అయ్యా మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించేట మేలని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని, ఉద్యోగంలో ఏ సమస్యలు ఉన్నా తండ్రి ఆ సమస్యల నుంచి విడిపించమని, ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఏ సమస్యలున్నా నాయన, ఏ అధికారులు ఏ ఒత్తిడున్నా తండ్రి వాటి నుంచి రిలీఫ్ దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వారికి నాయన ఇదిగో తండ్రి అధికారులందరూ నాయన శాంతి సమాధానంగా ఉండునట్లు నాయన వారి ఎడల కృపా కాపుదల దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా పిల్లల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఇగో నేను ఆడబిడ్డలకు మంచి వాక్యం ఎరిగిన మా బిడ్డలను దయచేయండి, మా బిడ్డలకు వాక్యం ఎరిగినటువంటి ఆడబిడ్డలను దయచేయండి. మీ సన్నిధిలో వారిని స్థిర స్థిరపరచమని, మీ సన్నిధిలో వారిని దృఢపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇగో తండ్రి ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకు వెళుతున్నటువంటి ప్రతి బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీరు రెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, వారి పనిపాట్లు మీరు తోడే ఉండమని తండ్రి వారి పనిపాట్లు ముగించిన సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు తండ్రి బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తండ్రి వేగమైన విద్యార్థులని నాయన యవ్వన బిడ్డలను అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా వాక్య ప్రకారం ప్రవర్తించే కృపా భాగ్యం వారికి దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ, దొంగలనే కానీ, త్రాగుబోతులనే కానీ, వ్యసన పరులే కానీ తండ్రి వీళ్ళందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా బిడ్డలకి నాయన అయ్యా సులువుగా చిక్కులు పెట్టే పాపలో పడిపోకున్నట్లు నీ రెక్కల చాటును భద్రపరచమని మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటున్నామయ్యా. సహాయం దయచేయండి నాయన. ఇగో నైనా గర్వంగా ప్రవర్తించుకుంటున్నట్లు నాయన నాయన మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మూర్ఖంగా ప్రవర్తించుకుంటున్నట్లు నాయన మీ సహాయం దయచేయమని అడుగుతున్నాం నాయన. సమస్త దుర్నీతిలో ఉన్నటువంటి బిడ్డలందరినీ విడిపించమని అడుగుతున్నాం నాయన.
అన్యుల చేతిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించమని అడుగుచున్నాం నాయన. బలాత్కారుల చేతిలో ఉన్నటువంటి బిడ్డలను అందరినీ విడిపించమని అడుగుచున్నాను నాయన. శ్రమల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించమని అడుగుచున్నాం తండ్రి నాయన. ఇదిగో నాయన నాయన నేత్రాశలు కానీ నేత్రాశలు కానీ లోకాశలలో కానీ ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించమని, అప్పుల బాధల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా నాయన అప్పుల సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి విడిపించమని నాయన. శోధనలో కానీ శోధన శోధనలో ఉన్నటువంటి బిడ్డలందరినీ శోధన జయించడానికి కావాల్సిన శక్తిని దయచేయమని, శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని నాయన తప్పించుకోవడానికి కావాల్సినటువంటి మార్గాలు దయచేయమని నాయన మీ రెక్కల చాటున భద్రపరచమని తండ్రి. నేను ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డకి నాయన అట్టి కృపనట్టు ధన్యతను దయచేయమని నాయన. ఇగో నాయన అక్రమ సంబంధాల్లోని శరీరాశలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా నాయన విడిపించమని, ప్రార్థన చేయకుండా అడ్డగించే ప్రతి అంధకార శక్తులను నాయన మద్యపానము, ధూమపానము, అనేక రకాలైనటువంటి చెడు అలవాట్లకు లోనైపోయినటువంటి ప్రతి బిడ్డలని కూడా నాయన ఆ బిడ్డలను సాతాను కట్టలను సాతానుడు కట్టిన కట్టల నుంచి విడిపించమని, మీ రెక్కల చాటున భద్రపరచమని తండ్రి, కీడు రాకుండా మాకు తప్పించమని తండ్రి, మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా తండ్రి మీ దయ రెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇగో తండ్రి హృదయము నాయన అన్నిటికంటే ఘోరమైనది, బహు వ్యాధి గలదని సెలవిస్తున్నావు కదా తండ్రి. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టే నోరు మాట్లాడనని సెలవిస్తున్నావు కదా నాయన. ఇగో తండ్రి మా హృదయం నిండా నిన్న మీ వాక్యాన్ని నింపుకొని వాక్య ప్రకారం ప్రవర్తించే ధన్యత మాకు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి దయగల మహారాజా, ప్రేమగలటువంటి మా తండ్రి, మేమందరము తండ్రి పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను తండ్రి నీ దేవుడైన ప్రభుని ప్రేమింపవలనే ప్రధానమైనటువంటి ఆజ్ఞ, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించవలనేది రెండవ ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రములకు ప్రవక్తలకు ఆధారమై ఉన్నాయని ఉన్నవని సెలవిస్తున్నావు కదా తండ్రి. ఈ రెండు ఆజ్ఞలు మేము సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డలము నాయన పాటి పాటించి నాయన వాటిని అన్నింటినీ మా హృదయాలలో భద్రపరుచుకొని తండ్రి ఆ లేఖనాల ప్రకారం మేము జీవించి తండ్రి మీరున్న లోకానికి రావడానికి కావాల్సిన సిద్ధపాటు మాకు దయచేయమని తండ్రి, నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి లేఖనము సెలవిస్తున్నది కనుక తండ్రి మేమందరము ఆత్మానుసారుగా ఉండినట్లు నాయన శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా ఉండినట్లు తండ్రి మీ సన్నిధిలో మాకు వివేకము, జ్ఞానము, బుద్ధి దయచేసి మీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటూ తండ్రి ఈ సమస్త ప్రార్థన నాయన మీ ప్రియ కుమారుడును మా ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.